ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా కూడా ఎక్కడైనా ఏదైనా ఒక మంచి కార్యక్రమం జరుగుతోందంటే, అంటే యజ్ఞ యాగాదులు జరిగినప్పుడు పైన రాక్షసులు రక్తం వేయడము, లేకుంటే శవాలు వేయడము, ఇట్లాంటి పనులన్నీ చేసి ఆటంకాలన్నీ సృష్టించే కార్యక్రమం చేస్తుంటారు. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఉన్న టీడీపీ నాయకులతోటి కోర్టులో వేసినా బెరవకోకుండా బెదరకోకుండా అది ఆ కార్యక్రమాన్ని అయితే చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. దాదాపు 80% పూర్తి అయిపోయిన దాన్ని ఆ 20% చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి ఉంటే మనకు ప్రతిరోజు 3 టీఎంసీలు నీళ్లు మనం కూడా తీసుకునే దానికి అవకాశం ఉండు. ఎందుకంటే వరద జలాలు అనేటి తక్కువ రోజులు ఉన్నప్పుడు ఆ తక్కువ రోజుల్లోనే ఎక్కువ కెపాసిటీ తోటి మనం డ్రా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అది చేయనప్పుడు ఈ తెలుగు గంగ అయితేనేమి, బ్రహ్మంగారి మఠం దగ్గర కట్టుకున్న రిజర్వాయర్లు, గండికోట దగ్గర కట్టుకున్న రిజర్వాయర్లు, మైలవరం రిజర్వాయరు, ఇవన్నీ జిఎన్ఎస్ఎస్, హెచ్ఎన్ఎస్ఎస్, వెలిగొండ, ఇవన్నీ కూడా నామమాత్రంగా తయారయ్యే కార్యక్రమాలు జరుగుతాయి. భవిష్యత్తులో ఈ చెరువులకు కూడా పనికిరాని పరిస్థితుల్లో ఉండబోయే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించినారు. కాబట్టే ప్రజలకు మేలు చేయాలన్న సదుద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపడితే దాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయకోకుండా rayalaseema ద్రోహిగా, ప్రజాద్రోహిగా మిగిలిపోయే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఎంతసేపు ఉన్నా తన స్వలాభం కోసం rayalaseema ప్రజలను, నెల్లూరు, ప్రకాశం జిల్లా ప్రజలందరినీ కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో డెఫినెట్గా బుద్ధి రావాలి ఖచ్చితంగా వాళ్ళందరితోటి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా మొదలుపెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకందరికీ కూడా ఖచ్చితంగా ఆ నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా చేయాలి అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు, ప్రభుత్వానికి అందరికీ తెలిసే విధంగా ఈ ఉద్యమాన్ని చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగిందనమాట. సో అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా భవిష్యత్ తరాల కోసం ఖచ్చితంగా మనం ప్రతి ఇంటి నుంచి బయలుదేరాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే రేపు రాబోయే కాలంలో తాగునీరు కూడా ఉండని పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా కూడా చంద్రబాబు నాయుడు గారి మెడలు వంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అందరినీ కూడా మెడలు వంచైనా కూడా ఈ పని పూర్తి చేసుకోలేకపోతే డెఫినెట్గా మనం మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. అందుకోసమే మనం ఊరికే మౌనంగా ఉన్నా కూడా నేరం చేసిన వాళ్ళు అవుతారు. మౌనంగా ఉండబాకండి. ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి బయలుదేరండి, ఈ ఉద్యమాన్ని చేపట్టండి. ఈ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి వచ్చేంత వరకు కూడా ఉద్యమం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా 5వ తారీఖు జరగబోయే ఆ మీటింగ్కు పెద్ద ఎత్తున మనం అందరం కూడా పాల్గొనే కార్యక్రమం చేసి విజయవంతం చేస్తే చంద్రబాబు నాయుడు గారు భయపడిపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా కూడా ఈ ప్రాజెక్టు పూర్తి చేసే కార్యక్రమం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో డెఫినెట్గా.